దేవుని బిడ్డలు బాగా గమనించాల్సింది, మనం అన్నీ సంపాదిస్తాం. మీ పిల్లలకు అన్నీ సంపాదించండి, మోసం చేయొద్దు, అన్యాయం చేయొద్దు. బైబిల్ చెప్తాది, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడటం అంటే నీవు మనుషుల కంటికి కనిపించకుండా ఏదో చేస్తావు. అది ఏదైనా కానీ, నీ ప్రవర్తన కానీ, డబ్బు విషయం కానీ, లంచం కానీ, వడ్డీలకు ఇవ్వడం కానీ, లేకపోతే ఏదైనా ఎట్లా దైనా సంపాదించవచ్చు. అయితే దేవుడు చూస్తూ ఉన్నాడనే మాట మర్చిపోవద్దు. ఆ రీతిగా మోసం చేస్తే, నీవు ఒక్కరికి మోసం చేస్తే నీ వెనకల నిన్ను పది మంది మోసం చేసేవాళ్ళు రెడీగా ఉంటారు. నీవు ఒక్కనికి మోసం చేస్తే నీ వెనక పది మంది నీకు మోసం చేసేవాళ్ళు రెడీగా ఉంటారు. ఆ రోజు నువ్వు ఎంత గిలగిలా కొట్టుకున్న ప్రయోజనం లేదు. ఆ సత్యం ఎవరు తెలుసుకున్నారంటే జక్కయ్య తెలుసుకున్నాడు. తెలుసుకొని అంటాడు, నేను అక్రమముగా చాలామంది దగ్గర డబ్బు తీసుకున్నాను. నేను ఎవరి దగ్గర అక్రమంగా తీసుకున్నాను వాళ్ళందరికీ నాలుగు అంతలు ఇచ్చేస్తానన్నాడు. మోసం చేయొద్దండి, దయచేసి ఎవరికీ మోసం చేయొద్దు. మోసం అంటే దాని అర్థం, మీరు ఎక్కడైనా పనికి కుదిరారు, ఆ పనిలో నమ్మకంగా చేయండి. ఆ పనిని ఎగగొట్టి మొత్తం డబ్బు లాక్కోవడం చాలా మోసం, చాలా మోసం. ఆ డబ్బు నీకు ఉపయోగపడదు. ఆ డబ్బు నిన్ను శరీరాన్ని పాడు చేయడం ప్రారంభిస్తుంది. మోసంతో వచ్చిన ఆర్జన నీ శరీరాన్ని పాడు చేయడం ప్రారంభిస్తుంది. నీ కుటుంబాన్ని పాడు చేయడం ప్రారంభిస్తుంది. నీ కుటుంబంలో అస్సలు ఒకరికి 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 సంబంధం లేకుండా చేసేస్తుంది. ఎందుకంటే దేవుణ్ణి విడిచిపెట్టిన ఆదాము అవ్వలు శాపంలోకి వెళ్ళిపోయారని బైబిల్ సెలవిస్తుంది. శాపగ్రస్తులైనటువంటి వారికి పిల్లలు పుట్టారు. వారికి పుట్టిన పిల్లలు పిల్లలు కయీను అంటే సంపాదకుడు అని అర్థం, హేబెలు ఆత్మానుసారి అని అర్థం. వారిద్దరూ ఒక్కరోజున పొలంలో ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఒకరి మీద ఒకరు పడి చంపుకున్నారని వాక్యం సెలవిస్తుంది. దేవునితో ఉన్నప్పుడు దేవుణ్ణి ముఖాముఖిగా చూశారు. సౌఖ్యం ఏదేనులో ఉన్నప్పుడు ఆ ఏదేనును పోగొట్టుకున్నారు. ఇప్పుడు ఒకరినొకరు చంపుకోవడం ప్రారంభమయ్యాది. ఏదేనులో ఉన్నప్పుడు పాములు, పశువులు, సింహాలు, ఆవులు అన్ని గడ్డి తిని బ్రతికేటివి.
ఆ మొద ఆ మనుషుడు శాపంతో బయటకు వచ్చిన కారణాన భూమి శపించబడ్డది. ఎంతో కలిసిమెలిసి జీవిస్తున్న జంతువులు గడ్డి మేయలేదు, ఒకదాన్నొకటి తినడం ప్రారంభించాయి. అంతా ఒక్కసారిగా మారిపోయాది. అందుకని యోహాన్ అంటాడు, ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లాలి, ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లాలి. దయచేసి గమనించాల్సింది, నేను ఆత్మలో వర్ధిల్లుతున్నాను అనటానికి మొదటి కారణం నేను ఆయన వలె ఉండాలి. ఆయన ప్రేమ స్వరూపి, నేను కూడా ప్రేమ కలిగి ఉండాలి. ఆ ప్రేమ కలిగిన దేవుడు తను అప్పగించిన ఇస్కరియోతు యూదా కాళ్ళు కడుగుతూ ఉన్నాడు. అంతగా తగ్గించుకోవాలి. దయచేసి ప్రభు పిల్లలు నా మాట మీరు బాగా వినాలి. ఎంతో కాలం లేదు మనకి. లోకంలో మత్తయి ఇరవై నాలుగులో చదువుకుంటే యేసు ప్రభు తన రాకడ గురించి చెప్పాడు. రాజ్యం మీదికి రాజ్యం వస్తుంది, ప్రజల మీదికి ప్రజలు లేస్తారు, అక్కడక్కడ భూకంపాలు జరుగుతాయి, అక్కడక్కడ తుఫానులు కూడా వస్తాయి. ఎక్కడ చూసినా తన ఇంటి వారే తనకు విరోధంగా లేస్తారు. ఎన్నో చెప్పాడు. అవి నోవహు దినాల వలె ఉంటాయి, లోతు దినాల వలె ఉంటాయి. ఆ దినములు చాలా భయంకరంగా ఉంటాయి. అటువంటి భయంకరమైనటువంటి వాతావరణం లేకి మనం వెళ్లకుండా ఆ కృపగల దేవుని రాకడలో ఎత్తబడటానికి నేను ఆత్మలో వర్ధిల్లాలి. నేను ఆత్మలో వర్ధిల్లాలి. భక్తుడదే చెప్తాడు, ప్రియుడా నీవు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారముగా అన్ని విషయములలో నీవు వర్ధిల్లు వర్ధిల్లుచు సౌఖ్యముగా. అంటే ఆత్మలో ఆ వ్యక్తి శశికుమార్ ఆత్మలో వర్ధిల్లితే సౌఖ్యమైన దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాడు. ఆత్మలో వర్ధిల్లితే శశికుమార్ సౌఖ్యమని చెప్పబడిన ఏదేనులోనికి, పరలోకంలోకి వెళ్ళిపోతాడు. అక్కడ యేసు ప్రభులు వారు ఉంటారు. చాలామంది భక్తికి సంబంధించిన కార్యక్రమాలు చేస్తూ ఆత్మలో ఎదగడం లేదు. ఎందుకంటే ఈ ఆత్మ ఎదుగుదల చెందకపోవటానికి గల కారణం మొదటిది గర్వం.
గర్వం, అహంకారం, నేనంటే ఏమి అనే అహంకారం, నేనంటే ఏమి అనే గర్వం బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. చూడండి, నూట ఒకటవ కీర్తన ఐదవ అధ్యాయ ఐదవ వచనం. కీర్తనలు నూట ఒకటి ఐదవ వచనం బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది.
తన పొరుగు వారిని
తన పొరుగు వానిని
చాటున దూషించిన వారిని
చాటున దూషించిన వానిని నేను సంహరించెదను.
నేను సంహరించెదను. అహంకార దృష్టి గల వారిని,
అహంకార దృష్టి గల వారిని,
గర్వించిన హృదయం గల వారిని
గర్వించిన హృదయము గల వారిని నేను సహించను.
నేను సహింపను.
దయచేసి ఈ మాటలు మీకు అర్థమైనాయి అనుకుంటాను. చాటున తన సహోదరుని ఎవడైతే ద్వేషిస్తాడో వాడిని సంహరిస్తాను అంటాడు. సంహరించడం అంటే నిర్దాక్షిణ్యంగా చంపేస్తానంటాడు. చాటున తన సహోదరుని దూషించువాడు. చాలామంది ముందు బాగా మాట్లాడతారు, పక్కకెళ్ళి వారి గురించి చెడుగా మాట్లాడుతూ ఉంటారు. చాటున తన సహోదరుని దూషించినటువంటి వారిని నేను సంహరిస్తాను అని చెప్పి వారిలో ఏముంటుందంటే అహంకార దృష్టి అంటాడు. వాళ్ళ దృష్టిలో అహంకారం ఉంటుంది. దృష్టి అంటే దృష్టి అంటే పాపం మీరంతా ఫారిన్లో చదువుకున్న వాళ్ళు అనుకుంటాను, అందుకే దృష్టి అంటే తెలియడం లేదు. దృష్టి అంటే ఎంతమందికి చూపు ఉంది? ఎవరైనా గుడ్డోళ్ళు ఉంటే ఏమన్నా గుడ్డ ఆసుపత్రికి పంపిస్తాను. అందరికీ చూపు ఉంది, ప్రైజ్ the lord. అందరికీ చూపు ఉంది, ప్రైజ్ the lord. ఈ చూపులకి అహంకారం వస్తుంది. చూపులకి ఏమొస్తుంది? అహంకారం వస్తే ఏం చేస్తారో తెలుసా? మనిషిని ఇట్లా చూస్తారు, కింది నుండి పైకి, పైనుండి కిందికి చూస్తారు, ఏ అంటారు. దయచేసి గమనించాలి, అహంకార దృష్టి. భార్యని అంటాడు, ఏమే పడాలని ఉందే నీకు అంటాడు. దయచేసి గమనించాలి. భార్య అంటది, పోతావురా రే అంటే అది అహంకార దృష్టి పనికి రాదు. మన దృష్టితో దేవుడు నశించిపోతున్న వారిని చూడాలని ఆయన ఆశ. మన కళ్ళతో నశించిపోతున్న ప్రజల్ని చూసి వారికి సువార్త చెప్పాలని దేవుని ఆశ. అందుకు దేవుడు మన కళ్ళు ఇచ్చాడు. అందుకు దేవుడు మనకు కళ్ళు ఇచ్చాడు. దయచేసి గమనించాలి. దేవుడు ఎందుకు కళ్ళు ఇచ్చినాడు? పవిత్ర బాగా నిద్రపోయేదానికి మనకు కళ్ళు ఇచ్చినాడు. కవిత, దేవుడు మనకెందుకు కళ్ళు ఇచ్చినాడు? అప్పుడప్పుడు నిద్రపోయే కళ్ళు ఇచ్చినాడు. దయచేసి గమనించాలి, నశించిపోతున్నటువంటి వారిని చూడటానికి దేవుడు మన కళ్ళు ఇచ్చినాడు. అహంకార దృష్టి పనికి రాదు. కొంతమంది ఏమంటే దానికి అంటారు, ప్రభువు అంటాడు, నిన్ను నేను సంహరించెదను. ప్రభు ఏమంటాడు? నిన్ను నేను సంహరించెదను అంటాడు. ఒక ఒక గొర్రెని సంహరించినారు, తల వేరైపోతుంది, శరీరం ఎక్కడుంటుంది. మళ్ళీ ఏం చేస్తారు? ఏమీ ఎరగనట్టు కూర్చున్నారు, చర్మం తీసేస్తారు, అంతేనా? ఏం తీసేస్తారు నోవాహు గారు? చర్మం తీసేస్తారు. దాని అర్థం ఏమిటంటే ప్రభువు నీకు ఇచ్చినవన్నీ ఒలిచి పడేస్తాడు, నీకు ఇచ్చినవన్నీ ఒలిచి పడేస్తాడు, శిరస్సును పక్కన పడేస్తాడు. దేవుడు లేడు ఇంకా. అహంకారం ఒక్క నాటికి పనికిరాదు. నీకు అహంకారం ఉందో లేదో నాకు తెలియదు, కానీ దేవునికి తెలుసు. అహంకార దృష్టి పనికి రాదు. చాటున ఇతరులను దూషించకూడదు. ముందు బాగున్నావా అని పక్కకెళ్ళి వాని మూతుండే చూడు ఎట్లుందో అంటివంటే ప్రభు అంటాడు, చాటున సహోదరుని దూషించువాన్ని నేను సంహరించెదను. కస్సక్ సంహరించేదనంటే కస్సక్, తలకాయ ఎగిరిపోతుందని దాని అర్థం. ఎంతమందికి తలకాయలు ఉన్నాయి? మొత్తం పోతాయి. మొండాలు నడుచుకుంటా ఉంటాయి రోడ్లింటే. మొండాన్ని చూసి చాలామంది భయపడిపోతారు. దయచేసి గమనించాలి, పొరపాటును కూడా చాటున ఎవరిని దూషించకూడదు. స్వర్ణమ్మ సీరియస్గా చూస్తూ ఉంది. దయచేసి గమనించాలి, అత్తలు ఉండేవారిని అత్తల్ని దూషించకూడదు, అత్తలు కోడళ్ళను దూషించకూడదు, భార్యలు భర్తల గురించి వాళ్ళకి వీళ్ళకి స్టోరీలు చెప్పకూడదు. కొంతమంది చెప్తారు, అయ్యో నా మొగుడు కథ ఏం చెప్తావు బా, వాడు స్వామి నేను కాబట్టి వానితో సంసారం చేస్తా ఉన్నా. వాడు ఇంకొక స్టోరీ చెప్తాడు, దాన్ని చేసుకొని నేను ఆగలేక చచ్చిపోతా ఉన్నాను రా బాబా, నేను కాబట్టి దాంతో సంసారం. ఇద్దరు స్టోరీలే. దయచేసి గమనించాల్సింది, ఆ స్టోరీలు మానేసి యథార్థంగా ఏదైనా మీ భర్తలో తప్పు ఉంటే కూర్చోబెట్టి, ఏమయ్యా నువ్వు ఇట్లా చేయకూడదయ్యా అని చెప్పండి. భార్యలో తప్పు ఉంటే ఆమెనే కూర్చోబెట్టి చెప్పు, ఏమే పిచ్చిదానా ఇట్లా చేస్తే దేవుడు నిన్నేం చేస్తాడు? కస్సక్. చెప్పండి, మీరు చెప్పడం లే, మనసు కస్సక్. ఇంత గుమ్మడికాయ తలకాయ ఆడబోయి పడుతుందో తెలీదు, కస్సక్. దయచేసి గమనించాలి. చూడండి బాగా, దేవుని బిడ్డలు ఎప్పుడు చాటున ఎవరి గురించి మాట్లాడకూడదు, ఎవరి గురించి మాట్లాడకూడదు. నా కొడుకుని గురించి మాట్లాడితే నాకు తెలియదు, దేవునికి తెలుసు. నువ్వేం మాట్లాడతావో అదే నీ ఇంట్లో జరగడం ప్రారంభిస్తుంది, అదే నీ ఇంట్లో జరుగుతుంది. నా కూతుర్ని గురించి మాట్లాడితే నాకు తెలియదు, అయితే అదే నీ ఇంట్లో నీ కూతురికి జరుగుతుంది. దయచేసి దేవుని నమ్ముకున్న బిడ్డలు ఒక సిస్టమ్, ఒక పద్ధతిలో మనం పెరగాలి, లేకుంటే కస్సక్. ఈ మాట నాకు బాగా వచ్చేసింది. దయచేసి గమనించాలి. చాలామంది కస్సక్. ఇక్కడ మొండాలు వచ్చి కూర్చున్నాయి. మొండాలకి నేను చెప్తే ఏమన్నా అర్థమవుతుందా ప్రదీపన్న? ఏం కావు, కుళ్ళు వాసన వస్తాయి. మొండాలకు చెప్తే వాటికి అర్థం కావు, అవి చేతులు ఊపుకుంటూ ఉంటాయి. పానం పోలేక చేతులు ఊపుకుంటా కాళ్ళు గిలగిల కొట్టుకుంటూ ఉంటాయి. మొండెములారా, మీ మీద తలలు ఉండేటట్టు చూసుకోండి. మీ మీద తలలు ఉండాలంటే ఎవరి గురించి ఎక్కడ చాటున చాటున నీ సహోదరుని గురించి మాట్లాడితే దేవుడు నిన్ను ఏం చేస్తాడో తెలుసా? కస్సక్, కస్సక్. దయచేసి ఆయన మనల్ని చంపేస్తానంటాడు.